శ్రీయాంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాత్కం ప్రభం శాంతం శ్రీరామదూతం శిరసానవామి. ఇక Hanuman మాలాధారణ రోజులు మొదలయ్యాయి. ఏ గుళ్ళో చూసినా, ఏ ఊర్లో చూసినా, ఏ వీధిలో చూసినా కాషాయం రంగు దుస్తువులు ధరించి Hanuman భక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. రోజులు గడుస్తున్నా, యుగాలు గడుస్తున్నా Hanuman భక్తులు పెరుగుతున్నారు కానీ తగ్గడం లేదు. మనకు భయం కలిగే సమయంలో కానీ, మానసిక సమస్యలు వచ్చినప్పుడు కానీ హనుమంతుడి నామస్మరణ చేసుకుంటే వెంటనే మానసికంగా బలవంతులుగా మారుతారు. అందుకే Hanuman జయంతికి కొన్ని రోజుల ముందు ఎక్కడ చూసినా Hanuman మాలలు ధరించిన భక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. Hanuman మాల ధరించేవారు ఎంత నిష్ఠతో ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. Hanuman గుడిలో గురుస్వాములచే Hanuman మాల ధరించాలి. మాలలో ఉన్నప్పుడు వేసుకునే దుస్తులు కాషాయం రంగులో మాత్రమే ఉండాలి. ఉదయం సాయంత్రం చన్నీటితో స్నానం చేయాలి. మల విసర్జన చేస్తే మళ్లీ స్నానం చేసి దుస్తులను మార్చుకోవాలి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి స్నానం ఆచరించి Hanuman గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి సూర్యోదయానికి ముందే పూజ పూర్తి చేసుకోవాలి. దీక్షకాలం పూర్తిగా అయిపోయే వరకు కాళ్లకు చెప్పులు ధరించరాదు. Hanuman మాల ధరించిన తర్వాత ఇక ఎవరినైనా స్వామి అనే సంబోధించాలి. నోటి నుండి దురుసుమాటలు అస్సలు రానివ్వద్దు. మనసులో ఎప్పుడు Hanuman నామస్మరణ చేసుకోవాలి. వీలైనంత వరకు మౌనాన్ని పాటించాలి. ఇక భోజన విషయానికి వస్తే శాకాహారం అంటే కూరగాయలతో వండిన ఆహారము మాత్రమే తినాలి. అది కూడా రోజుకి ఒక్క పూట మాత్రమే తినాలి. కాబట్టి మధ్యాహ్నము తింటే మంచిది. సాయంత్రము పూట అల్పాహారం అంటే పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. చాయ్, కాఫీ, ధూమపానం, మద్యపానం వంటివి అస్సలు తీసుకోరాదు. ఇక నిద్రించే విషయానికి వస్తే నేలపై టవల్ వంటివి మాత్రమే ఉపయోగించాలి. Hanuman మాల దీక్షకాలం ముగిసే వరకు ప్రతిరోజు HanumanChalisa లేదా పవిత్ర గ్రంథాలు చదవాలి. మాలలో ఉన్న సమయంలో ఎవరైనా బంధువులు మరణిస్తే మాల తీసేసి చెట్టుకి లేదా Hanuman పటానికి వేయాలి. Hanuman మాల ధరించే స్వాములందరూ తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. మన హిందువులకు ముక్కోటి దేవతలు ఉన్నారు. వారిలో ఎవరికి నచ్చిన దేవుడు వారి వారికి విడిగా కూడా ఉన్నారు. కొందరు విష్ణువును ఇష్టపడితే మరికొందరు శివుడిని ఇష్టపడతారు. కానీ అందరూ కలిసి ఇష్టపడే దేవుడు మాత్రం హనుమంతుడు ఒక్కడే. అసలు హనుమంతుడికి ఇంత కీర్తి ప్రతిష్టలు ఎందుకు దక్కాయో Ramayana లో చాలానే సంఘటనలు ఉన్నాయి. కానీ నేను కొన్ని సంఘటనలు ఇప్పుడు మీకు వివరిస్తాను. Hanuman ఇంద్రియ నిగ్రహణను తెలియజేసే సంఘటన. హనుమంతుడు లంకలో ఎవరికంటా పడకుండా రాత్రివేళ సీతమ్మ కోసం అక్కడ పడుకొని ఉన్న స్త్రీలందరినీ వెతికాడు. అక్కడ పడుకొని ఉన్న స్త్రీలలో ఒక ఆమె మృదంగాన్ని గట్టిగా పట్టుకొని పడుకుంది. ఒక ఆమె వీణ వాయిస్తూ నిద్రపోతుంది. ఒక ఆమె వేణువు ఊదుతూ నిద్రపోతుంది. ఒక ఆమె తన పక్కన ఉన్న స్త్రీ ఒంటి మీద చీరని తీసి తన ఒంటి మీద దుప్పటిగా కప్పుకుంది. అక్కడ ఒక స్త్రీ ఒంటి మీద ఆభరణము కాని వస్త్రము కాని సరిగ్గా లేవు. అలా పడుకొని ఉన్న స్త్రీలందరినీ హనుమంతుడు చూసుకుంటూ రావణుడు పడుకున్న అంతఃపురంలోకి వెళ్ళాడు. అక్కడ రావణుడికి కొంత దూరంలో బంగారు తల్పం మీద అపారమైన సౌందర్యవతి అయిన ఒక స్త్రీ పడుకొని ఉంది. ఆవిడ రావణుడి భార్య అయిన మండోదరి. మండోదరిని చూడగానే హనుమంతుడు ఈవిడ సీతమ్మ అని అనుకుని సంతోషంతో తన భుజాలను కొట్టుకొని తన తోకని ముద్దు పెట్టుకుని చిత్ర విచిత్రమైన పాటలు పాడుతూ పిల్లి మొగ్గలు వేస్తూ గెంతులు వేస్తూ తన కోతి బుద్ధిని బయటపెట్టుకున్నాడు. మళ్లీ కొంతసేపటికి హనుమంతుడు అనుకున్నాడు, మా అమ్మ సీతమ్మ రాముడు పక్కన లేనప్పుడు పట్టు వస్త్రము కట్టుకొని పక్కన రావణుడు ఉండగా ఇంత హాయిగా నిద్రపోతుందా? అరరే, నా బుద్ధి ఏమైంది? ఈమె సీతమ్మ కాదు అనుకుని ముందుకు సాగిపోయాడు హనుమంతుడు. హనుమంతుడు ఎంత వెతికినా సీతమ్మ కనిపించకపోవడం వల్ల Hanuman ఇలా అనుకున్నాడు, పరస్త్రీని చూడడమే మహాపాపం కదా, అలాంటిది ఒంటి మీద వస్త్రము కూడా సరిగ్గా లేకుండా ఉన్న స్త్రీలను ఎంతో మందిని చూశాను కదా, ఇప్పుడు నా ధర్మము లోపించిందేమో, అందుకే ధర్మాత్మురాలైన సీతమ్మ నాకు కనిపించడం లేదు. లేదు లేదు, ఎంతో మంది స్త్రీలను చూసినా నా మనస్సు చలించకుండా నిర్మలంగా ఉంది కనుక నాకు ఏ పాపం లేదు. అయినా సీతమ్మను వెతకాలంటే స్త్రీల మధ్యనే వెతకాలి కదా, కనుక నా తప్పేమీ లేదు అనుకుని సీతాన్వేషణ చేశాడు హనుమంతుడు. అతిలోక సౌందర్యవంతులైన ఎందరో స్త్రీలను నగ్నంగా నిద్రిస్తుంటే సీతమ్మ కోసం వారిని చూసిన Hanuman మనసు చలించలేదు. అది ఆయన ఇంద్రియ నిగ్రహణ వైభవం. Hanuman మాట తీరు వైభవానికి శ్రీరాముడే ఆశ్చర్యపోయాడు. రామ లక్ష్మణులను చూసి ప్రాణభయంతో పరుగులు తీస్తున్న వానరరాజు సుగ్రీవుడికి ధైర్యం చెప్పి భిక్షుక రూపంలో రామ లక్ష్మణుల దగ్గరకు వస్తాడు హనుమంతుడు. తను వచ్చిన విషయాన్ని తడబడకుండా, గొంతు చించుకు అరవకుండా, కనుబొమ్మలు ఎగరవేయకుండా స్పష్టంగా ముచ్చటగా మూడు మాటల్లో తన గురించి చెప్పి తమరు ఎందుకు వచ్చారో కారణం అడుగుతాడు హనుమంతుడు. అది విన్న శ్రీరాముడు ఇలా అన్నాడు, లక్ష్మణ, విన్నావు కదా ఈ వానరుని ప్రసంగం. చతుర్వేదాలు, వన వాక్యరణాలు క్షుణ్ణంగా వచ్చిన వాడే ఇంత ఆహ్లాదకరంగా ప్రసంగించగలడు. ఇటువంటి శిష్యుడు ఉన్న రాజు ఈ ప్రపంచాన్నే శాసించగలడు. ఇట్టి ధర్మం కలిగిన వారితో మనం వచ్చిన కార్యాన్ని చాలా జాగ్రత్తగా వివరించాలి సుమా అని అంటాడు శ్రీరాముడు. సకల కోవిదుడైన శ్రీరాముడు తనంతటి వాడైన లక్ష్మణుణ్ణి హెచ్చరించిన సందర్భము Ramayana లో ఇది ఒక్కటే. అది మన హనుమంతుని మాట తీరు విధానం. జై శ్రీరామ్, జై జై Hanuman.